Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకు అయితే గొప్ప శుభవార్త అని చెప్పొచ్చు అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అండి. ఈ రోజున ఏదైతే ఉందో జూలై 6వ తారీఖున అయితే కంపల్సరీగా వారి వారి అకౌంట్లో అయితే జమ అవుతాయి అనేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన సీతక్క గారు అయితే ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏదైతే ఇస్తాం ఇస్తామని చెప్పి ఎన్ని రోజులు ఆపామో ఆ కొత్త పెన్షన్లని మాత్రం ఈ రోజు నుంచి విడుదల చేస్తామనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా కొత్త పెన్షన్ని పెంచడం అయితే జరుగుతుందనేసి మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. ఇక కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకు వచ్చేసి 6016 రూపాయలు ఇలాగైతే వారు ఇవ్వడం అయితే జరుగుతుందనేసి మన సీతక్క గారు అయితే అప్డేట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మీరు ఎవరెవరు అప్లై చేసుకోలేదో వారు తప్పకుండా 40-50 సంవత్సరాలు పైబడిన వారు తప్పకుండా పెన్షన్కి అప్లై చేసుకోగలరండి. అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు వారి భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై అయితే చేసుకోండి. అప్రూవల్ అయినట్టు మీకు సర్టిఫికేట్ వచ్చిందంటే మీకు కంపల్సరీగా పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక మొత్తానికి అయితే ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం అయితే ఖచ్చితంగా పెన్షన్లు మాత్రం విడుదల చేస్తాము, పంపిణీ చేస్తామనేసి వారు సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.